విడుదలకు ముందే టాలీవుడ్ హిస్టరీలో అతి చెత్త రికార్డు నమోదు చేసుకుంది బాలయ్య డాకు మహారాజా. సంక్రాంతి సీజన్ నందమూరి బాలకృష్ణకి ఎంతలా కలిసి వస్తుందో చాలా సంవత్సరాల నుండి మనమంతా గమనిస్తూనే ఉన్నాం. ఆయన కెరియర్లో సంచలనాత్మకంగా నిలిచిన చిత్రాలన్నీ ఎక్కువ శాతం సంక్రాంతికి విడుదలైనవే ఉన్నాయి. కొన్ని సినిమాలు ఫ్లాప్ కూడా అయ్యాయి, కానీ ఎక్కువ శాతం హిట్లు ఉన్నాయి. గత ఏడాది ఆయన సంక్రాంతికి వీరసింహారెడ్డి చిత్రంతో మన ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ చిత్రం బాలయ్య కెరియర్లోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా నిలిచింది. ఈ చిత్రం తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయన సంక్రాంతికి డాకు మహారాజా చిత్రంతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికి వరకు టైటిల్ సాంగ్ విడుదలయ్యాయి. ఈ రెండింటిని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ సినిమా ఖాతాలో ఇప్పుడు ఒక చెత్త రికార్డు నమోదైంది. The rage of Daaku lyrical video song విడుదలైంది. ఈ వీడియో సాంగ్కు ఇప్పటివరకు కేవలం 2.6 మిలియన్ వ్యూస్ మాత్రమే వచ్చాయట. ఒక టాప్ హీరో ఇంత తక్కువ వ్యూస్ రావడం ఇది తొలిసారి అని బాలకృష్ణ ఖాతాలో అట్లాంటి చెత్త రికార్డు చేరిపోయిందని విశ్లేషకులు అంటున్నారు. ట్రైలర్కి యూట్యూబ్లో యాడ్స్ వేస్తున్నారు, కానీ డాకు మహారాజ్కి అట్లాంటివి ఏం చేయలేదు. అందుకే ఇంత తక్కువ వ్యూస్ వచ్చాయని అంటున్నారు విశ్లేషకులు. నెల రోజుల క్రితం విడుదలైన గ్లిప్స్ వీడియోకి ఏకంగా 13 మిలియన్స్ పైగా వ్యూస్ వచ్చాయి. కేవలం బాలయ్య అభిమానుల నుంచి మాత్రమే కాకుండా ఇతర హీరో అభిమానులు కూడా ఇది బాగా చూశారు. ఇప్పుడు చూడాలి, కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఆడియన్స్లో క్రేజ్ లేదని సినిమాకి అంటున్నారు. మొదట ఈ ఈవెంట్ని ఈ నెల 27వ తారీఖు నార్త్ అమెరికాలో గ్రాండ్గా నిర్వహిస్తున్నారు.